హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఎప్పుడు కూడా ఒకరికి అప్పిప్పించి వాడికి వెనక మీరు ఉన్నారనుకోండి, ఇప్పుడు దాకా మీరు మంచిగా ఉన్నా ఎప్పుడైతే వడ్డీ కట్టట్లేదని పక్కవాడు అడిగాడో అప్పుడు మీరు చెడ్డోళ్ళు అయిపోతారు. నీ దగ్గర డబ్బులుంటే నువ్వు ఇవ్వి, అంతేకాని వాడిని వెనక పెట్టుకుని వీడు కట్టేస్తాడని వీడి తరపున అప్పు ఇప్పించుకున్నావు అనుకో, వీడు కట్టలేదనుకో నీ పీక మీదకి వస్తుంది. ఆడు నీ ఫ్రెండ్ అవని, నీ బంధువు అవని, నీ పక్కనుండే బాగా బెస్ట్ అవని, ఎవరైనా అవని, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ పరిస్థితి మాత్రం తెప్పించుకోకు. నీకుంటే నువ్వు తిను, 10 రూపాయలు ఉంటే పావలా దానం చెయ్యి. ఓ పూట అన్నం తినలేదంటే అన్నం పెట్టు, అంతే తప్ప అప్పు ఇప్పించి వాళ్ళ వెనకాల నువ్వు తిరిగి నిన్ను చెడ్డ అనుకుని వాళ్ళు నిన్ను చెడ్డ అనుకుని ఇద్దరు బాగానే ఉంటారు, మధ్యలో నువ్వే చెడ్డ అవుతావు ఇప్పించినందుకు. ఇచ్చినోడు బాగానే ఉంటాడు, తీసుకున్నవాడు బాగానే ఉంటాడు. అటో కర్ర ఇటో కర్ర మధ్యలో డప్పులా ఉంటుంది నీ పరిస్థితి. నీకు అప్పు చేయాలని ఆలోచన వచ్చిందంటే నువ్వు 10 రూపాయలు సంపాదింతే నువ్వు పావలా అప్పు చేయి, లేదా రూపాయి అప్పు చేయి. నువ్వు 10 రూపాయలు సంపాదించాను నేను తీర్చేస్తానులే అని ఒక 7 రూపాయలు 8 రూపాయల దాకా అప్పు చేసావనుకో, తీర్చకపోతే నీ పీక మీదకి వస్తుంది. అంత అవసరం ఏముంది, ఉన్న దాంట్లోనే సర్దుకో. అప్పు చేయడం తప్పు కాదండి, ఎంతోమంది అప్పు చేసి బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. అది మనకి లిమిట్లో ఉండాలి, అప్పుడైతేనే దానికి ఒక అర్థం ఉంటుంది. ఎప్పుడూ కూడా సగానికి సగం అప్పు చేసి ఏ వ్యాపారంలో కూడా పెట్టకూడదండి. నీ సొంత డబ్బు రెండొంతులు ఉంటే నువ్వు చేసిన అప్పు ఒక వంతు మాత్రమే ఉండాలి. ఆ వ్యాపారంలో లాస్ వచ్చిందనుకోండి, నీ సొంత డబ్బు కాబట్టి నువ్వు వడ్డీలు చెడ్డీలు కట్టాల్సిన అవసరం నీకు ఉండదు. ఒక వంతు అప్పు చేసావు కాబట్టి దానికి మహా అయితే ఏముంటుంది, కొంత అప్పే ఉంటుంది. అది ఏదో రకంగా నువ్వు తంటాలు పడి తీర్చేస్తావు. పోన్లేరా బాబు వచ్చింది చాలు అన్న ఫీలింగ్ ఉంటుంది. అదే నువ్వు అంత అప్పు చేసి దిగావనుకో, లాస్ వచ్చిందనుకో, ఒక్కసారి నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోగలుగుతారా మీరు? ఎంత నవ్వుతూ అప్పు చేసావో లాస్ వచ్చినప్పుడు అంత కన్నీళ్ళు ఒకటే తక్కువ. మగవాళ్ళు ఎక్కువ ఏడవరు కదండి, మనసులో ఉంచేసుకుని లేనిపోని రోగాలన్నీ తెచ్చేసుకుంటారు. అందులో మొదటగా వచ్చేదేంటి, షుగరు, బీపీ. దీంతోడు మందు కూడా అలవాటు పడిపోయారనుకోండి లాస్ వచ్చిందని, ఇంక మన చేతుల్లో ఏమీ లేదు. ఇంకా అప్పుడు దాకా వెలుగుతున్న సంసారం ఒక్కసారిగా గాలి వచ్చి దీపం పెడపెడలాడినట్టు ఉంటుంది. మనం ఉన్నంతలోనే పరిగెట్టాలండి. పరిగెట్టి పాలు తాగే కన్నా నించుని నీళ్లు తాగడం మంచిదనే సామెత మీకు అందరికీ తెలుసు. ఏ అక్క అంత అనుభవంతో మాట్లాడుతున్నావా ఏ ఫ్రెండ్ అనొచ్చు. అదేం కాదమ్మా, చుట్టుపక్కల చూసేది, మనం ఇంట్లో జరిగేది ఇవన్నీ కూడా ఒక అర్థమే కదా. మనం ఎవరినో ఉదాహరణగా తీసుకోక్కర్లేదు, మన కళ్ళ ముందు జరిగేదాన్నే తీసుకోవచ్చు. నా మాటలు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.